ఎప్పటికప్పుడు మారుతున్న వీసా నిబంధనలు మరియు గ్రీన్ కార్డు కష్టాలు. ఒబామా పీరియడ్తో పోలిస్తే ట్రంప్ వచ్చిన కొత్తల్లో వీసా యొక్క డినయల్ రేట్ అనేది విపరీతంగా పెరిగిపోయింది. అంటే ఇండియన్ టెక్ కంపెనీస్ ఆఫర్ చేసేటువంటి వీసాస్కి డినయల్ రేట్ అనేది ట్రంప్ పీరియడ్లో విపరీతంగా పెరిగింది. తర్వాత బైడెన్ టైంలో అంత లేకపోయినా, అంటే 6% తగ్గిపోయినప్పటికీ, మరలా ఇప్పుడు ట్రంప్ వచ్చాక వీసా డినయల్ రేట్ అనేది గతంలో ఎట్లయితే ఉందో అదే మాదిరిగా 5 టైమ్స్ డినయల్ రేట్ పెరిగిపోయింది. దీనివల్ల ఏంటంటే అమెరికాలో ఏదైతే పొలిటికల్ ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయో ఈ ఫ్లక్చుయేషన్స్ అన్నీ కూడా ఇండియన్ ఎన్ఆర్ఐస్కి కష్టంగా మారుతున్నాయి. మీ అందరూ తెలుసు, ఎవరైనా లైఫ్లో కీ డెసిషన్స్ అనేవి మీకు 25 నుంచి 45 మధ్య టైంలో ఆ ఏజ్ గ్రూప్లో ప్లాన్ చేసుకుంటారు. అంటే పిల్లల్ని ఎక్కడ చదివించాలి, పిల్లలకి ఎటువంటి ఫౌండేషన్ ఇవ్వాలి, లేదంటే కనుక వాళ్ళ జాబ్లో స్థిరత్వం కానీ, ఇవన్నీ కూడా 25 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్ ఏజ్ గ్రూప్లో తీసుకుంటారు. కాబట్టి ఈ ఏజ్ గ్రూప్లో ఉండేవాళ్ళు ఈ ఏదైతే సడలించారో ఈ వీసా నిబంధనలు వాటికి సస్టైన్ కాలేక, అదే సమయంలో గ్రీన్ కార్డు కోసం వెయిట్ చేయాలంటే దాదాపు 2 డికేడ్స్ పైన వెయిటింగ్ పీరియడ్ ఉంది గ్రీన్ కార్డుకి. ఎందుకంటే ప్రతి కంట్రీకి కూడా కొన్ని లిమిటెడ్ గ్రీన్ కార్డ్ స్లాట్స్ ఉంటాయి. ఆ రేట్లో చూస్తే ఇండియన్స్ యొక్క వెయిటేజ్ అనేది దాదాపు 2 డికేడ్స్ దాటిపోయింది. సో ఇటువంటి సందర్భంలో ఎవరైతే ఇప్పుడు అక్కడ జాబ్ చేస్తున్నారో వాళ్ళు అక్కడ పర్మనెంట్గా ఉండేటటువంటి ఆలోచన చేయలేకపోతున్నారు. ఏదో ఒక సమయంలో తిరిగి ఇండియా వెళ్ళిపోదాం, ఇండియా వెళ్ళిపోయి ఇండియాలోని మన యొక్క ఫ్యామిలీ యొక్క ఫ్యూచర్ని బిల్డ్ చేసుకుందాం అని చెప్పి ఒక స్ట్రాంగ్ డెసిషన్కి వచ్చారు. అది ప్రజెంట్ ట్రంప్ పీరియడ్లో ఎక్కువైపోయింది. ఇప్పుడు ప్రజెంట్ ట్రంప్ అక్కడ అధ్యక్షుడుగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఇండియన్స్ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మీద ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. రీసెంట్గా మన Sai Plotify NRI customers తోటి నేను మాట్లాడినప్పుడు వాళ్ళు చాలా క్లియర్గా అక్కడ ఉన్న పరిస్థితులను వివరించారు. అవేంటంటే, సో ఇక్కడ లాంగ్ టర్మ్లో ఉండే పరిస్థితి లేదు, గ్రీన్ కార్డు కోసం పర్మనెంట్ రెసిడెన్స్ కోసం డికేడ్స్ పాటు వెయిట్ చేసే అవకాశం లేదు. అలానే వీసా రూల్స్ ఏవైతే మారుతూ ఉన్నాయో రెగ్యులర్ ఇంటర్వెల్స్లో, వాటి వల్ల ఏదైనా జాబ్ పోతే మరలా జాబ్ కోసం ఎక్కువ మొత్తంలో మనీని ఇన్వెస్ట్ చేసే పరిస్థితి లేదు కన్సల్టెన్సీస్కి. సో ఇటువంటి పరిస్థితులు ఏంటంటే ఇప్పుడున్న సేవింగ్స్తో లేదంటే జాబ్ ఉన్నంతకాలం వచ్చిన సేవింగ్స్ తోటి హైదరాబాద్ లాంటి ఒక IT boom ఉన్నటువంటి లొకేషన్లో కనుక ఒక మంచి రియల్ ఎస్టేట్లో అసెట్స్ని కొనుక్కోగలిగితే భవిష్యత్తులో వచ్చి హైదరాబాద్ లాంటి సిటీస్లో పర్మనెంట్గా లివింగ్ ఉండిపోవచ్చు అని చెప్పి ఒక కంక్లూజన్కి వచ్చేసారు. చాలామంది దీని మీదే డిస్కషన్స్ చేస్తున్నారు. అందుకని హైదరాబాద్ రియల్ ఎస్టేట్ గురించి ఎంక్వైరీస్ పెరిగాయని చెప్పి ఉన్న విషయాన్ని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశారు.